Welcome to PV5 TV news. Gajendra Reddy, Gonegandla. మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదివారం స్థానిక సంత మార్కెట్ పంచాయతీ కార్యాలయం దగ్గర బివి మోహన్ రెడ్డి 13వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కూటమి నాయకులు. ఈ సందర్భంగా బివి మోహన్ రెడ్డి అమర్ హై అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు భారతం రహంతుల్లా, కడపల చిన్న వెంకటేశ్వర్లు, అక్బర్, జనసేన గానిగ భాష, బీజేపీ సీనియర్ నాయకులు మహేష్ మాట్లాడుతూ మాజీ మంత్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ఎన్నో అభివృద్ధి పనులు చేశారని, సంక్షేమం, సేవలు, అలాగే ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి కూడా తండ్రి బాటలోనే నడుస్తూ ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. జయనాగేశ్వర రెడ్డి కూడా తండ్రి బాటలోనే పయనిస్తూ నియోజకవర్గాన్ని దినదినాభివృద్ధిగా తీర్చిదిద్దుతున్నందుకు తామంతా ఎంతో సంతోషంగా ఉన్నామని, ఎమ్మెల్యే బీవీ ఆధ్వర్యంలో కష్టపడి పనిచేసి పార్టీకి మంచి పేరు తెచ్చుకొని వస్తానని గౌండ రహంతుల్లా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొత్తింటి ఫక్రుద్దీన్, గోకారి రాజశేఖర్ ఆచారి, నల్లారెడ్డి సత్య, డబల్ సీను, శేషన్న, బోయ నల్లారెడ్డి, జనసేన నాయకులు కాసిం వలీ, మాలిక్ బాషా, గానిగ బాషా, బీజేపీ నాయకులు మునిస్వామి గౌడ్, బజారి, కడియాల తాయప్ప, రమేష్, కుర్వా తిమ్మప్ప తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బి జయనాగేశ్వర నాయకత్వం, డాక్టర్ బి జయనాగేశ్వర నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. బివి మోహన్ రెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా ఈరోజు గోనెగండ్లలో ఘనంగా నిర్వహించుకున్నాము. అలాగే ఆయన ఆశయాలను, ఆయన అడుగుజాడల్లో మా నడుచుకుంటున్నాము ఎల్లవేళ ఈరోజు కూడా. అదేవిధంగా ఆయన తనయుడు కూడా డాక్టర్ బివి జయనాగేశ్వర ఎమ్మెల్యే గారు కూడా ఆయనతో పోటీ పడుతూ అభివృద్ధి పనులు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చాలా చేస్తున్నారు. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఎమ్మిగనూరు టెక్స్టైల్ పార్క్ అయితేనేమి, నీటి ట్యాంకులు అయితేనేమి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. అలాగే ఆయనతో పోటీ పడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా భాషను ముగించుకుంటున్నాను.
రైతు కుటుంబంలో పుట్టిన స్వర్గీయ శ్రీ బివి మోహన్ రెడ్డి గారి 13వ వర్ధంతిని ఈరోజు గోనెగండ్ల గ్రామంలో కూటమి నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా 1983లో అప్పటి మహానాయకుడు, పేద ప్రజల గుండె చప్పుడు, అన్నాని ముద్దుగా పిలిచే మహనీయుని దగ్గర నమ్మకంగా ఉంటూ అప్పటి నుంచి 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి 2 సార్లు మంత్రిగా, అంటే మన చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో, అదేవిధంగా గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన గొప్ప మహానాయకుడు, జిల్లాలోనే పేరు ప్రఖ్యాతులు గాంచి ఎమ్మిగనూరు పట్టణాన్ని సుందర వనంగా తీర్చిదిద్దిన మహానాయకునికి ఈరోజు ఘనంగా వర్ధంతి జరుపుకుంటూ ఈరోజు నివాళులు అర్పించుకుంటున్నాం.
తాలూకు నుండి 4 పర్యాయములు ఏకగ్రీవంగా గెలిచినాడు. ఆయన స్థానికేతరుడు కాకుండా కూడా ఆడ స్థానికుల్ని అందరినీ, శివనగరిని, మరి ఆలూరు హనుమంతరెడ్డిని, దేవేంద్ర గౌడ్ని, మరి కేశవరెడ్డిని అందరిని ఓడగొట్టి గెలిచినాడంటే ఆయన ప్రజలకి ఏం చేసింటాడు అని మనం ఊహించుకునొచ్చు. ఆయన సామాన్య ప్రజలనైనా అంత చూసినాడు. మరి ఖద్దరు బట్టలు వేసుకున్న వాళ్ళని మేలు చేసినాడు, సామాన్య ప్రజలను కూడా మేలు చేసింటాడు. అంత లేనిదే ఆయన 4 పర్యాలు గెలిచాడంటే మనం ఎవరినైనా ఊహించుకోవచ్చు. ఆయన తనయుడు కూడా జయనాథ్ రెడ్డి కూడా 2 పర్యాలు గెలిచినాడు. ఆయన కూడా అభివృద్ధి కార్యక్రమాలు ముమ్మరంగా పాల్గొని ప్రజలకు చాలా మేలు చేస్తున్నాడు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ఈరోజు బివి మోహన్ రెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా కూటమి ప్రభుత్వం సమక్షంలో ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు.
మన బివి మోహన్ రెడ్డి 13వ వర్ధంతి చేయడం మన కూటమి ప్రభుత్వం తరపు నుంచి జరుపుకుంటున్నాం. అలాగే గతంలో ఆయన చేసిన అభివృద్ధిని ఈరోజు ఎమ్మిగనూరు ప్రజలు మన తాలూకా అయితే ఏమి, గోనెగండ్ల మండలం అయితే ఏమి, నందవరం అయితే ఇప్పుడు కూడా మరవలేని ఆయన ఒక మంచి వ్యక్తి. అదే అడుగుజాడలోనే మన బీవీ ఎమ్మెల్యే జయనాథ్ కూడా ఆయన కన్నా ఇంకా పదింతలు ఒక అభివృద్ధి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఎక్కడ చూసినా మన సమస్యలు, మన రోడ్లు అయితేమి, మన తాగడానికి నీళ్ళు అయితేమి, ఎక్కడైనా అభివృద్ధిలో మాత్రం ఆయన ఇంకా ఎక్కువగా చేయడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే బివి జయనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేయడం కార్యకర్తలకి ప్రతి ఒక్క అందరికీ సంతోషంగా మంచిగా ఉందని భావిస్తున్నాం. నా పేరు గవర్నర్ అబ్దుల్లా, కార్యకర్త.
మీ పేరేమో?